తెలంగాణను బీఆర్ఎస్ తుప్పు పట్టించింది. ఇక తుప్పు పట్టించిందా నిజంగా బంగారు తెలంగాణ దిశగా వాళ్ళు పరిపాలన సాగించాలని చూసిండ్లా అనేది ప్రజలు చెప్పాలి, ప్రజలు చెప్పాలి. అది మీరు చెప్తే చెల్లదు. మీరు దయచేసి ఎవరైనా మిత్రులు ఇక్కడ లైవ్లోకి వచ్చిన మిత్రులు, బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉన్నదో తెలంగాణను నిజంగా తుప్పు పట్టించిందా, revanth reddy గారు తుప్పు పట్టిస్తున్నారా, ఒక కామెంట్ పెట్టండి. revanth reddy గారి పాలన బాగున్నదా, గత బీఆర్ఎస్ ప్రభుత్వం పాలనలో కేసీఆర్ గారి పాలన బాగున్నదా, కామెంట్ పెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే తుప్పు పట్టిపోయిందట. ఈ తుప్పు పట్టిపోయిన దానికి ఈయన ఇప్పుడు ఏమంటారు దాన్ని, ఆ ఆకురాయి వేసి రాకచ్చే ప్రయత్నం చేస్తాడట. ఆకురాయి వేసి రాకే ప్రయత్నం చేస్తాడట. అప్పుడు అంతా తుప్పు పట్టి ఉంటే ఈయన ఆకురాయి వేసి మొత్తం క్లీన్ చేసి అందరినీ ముద్దు చేస్తాడట పౌడర్ వేసి. నీ 100 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే ట్రైనును బ్రేకులేసి ఆపేసినట్టు జెట్ స్పీడ్ తోటి ఎదుగుతున్న తెలంగాణకు శని దాపురించినట్టు నువ్వు దాపురించి మొత్తం బ్రేకులేసి పడేసినావు అభివృద్ధికి. మళ్ళా ఆడ తుప్పు పట్టింది, ఆ తుప్పుని ఇప్పుడు నేను రాకి పడేస్తానా, అది వదిలించే పనిలో ఉన్నాం సీఎం revanth reddy. అయ్యా మీరే తుప్పు తుప్పు ఎత్తాను, తుక్కు తుక్కు ఎత్తాను అయ్యా ప్రజల బతుకులను తుప్పు తుప్పు ఎత్తాను, తుక్కు తుక్కు ఎత్తాను. ప్రధానిని 6 గ్యారంటీలు అడుగుతలేం, కేంద్రం ప్రకటించిన రీజనల్ రింగ్ రోడ్ మెట్రో ప్రాజెక్టులని అడుగుతున్నాం. వీటి కోసం ఎప్పుడైనా మోదీని కిషన్ రెడ్డిని వీటి కోసం ఎప్పుడైనా మోదీని కిషన్ రెడ్డి కోరారా? గవర్నర్ ప్రసంగానికి కాదు, సభలో చర్చకు కేసీఆర్ రావాలి. గాంధీ కుటుంబంతో నాది ఎనలేని బంధం. ఏ పేగు బంధం అనరా సప్పుడేక, ఊక సప్పుడేక. గాంధీది మా నాన్నగారిది పేగు బంధమే. కాకపోతే మేము వలస వెళ్ళి వచ్చి అక్కడ మహబూబ్ నగర్లో సెటిల్ అయినాం. మేము కూడా గాంధీ కుటుంబ సభ్యులమే. కాబట్టి సోనియా గాంధీని బలిదేవత అన్న నేను అన్నాను. సోనియా గాంధీ బలిదేవత అన్నోనివి నువ్వు, నీకు గాంధీ కుటుంబానికి ఎక్కడున్నదా బంధం? పైసల బంధం అని చెప్పు, అదో పద్ధతి ఉంటుంది. నాదిది రాహుల్ గాంధీది పైసల బంధం, నాది సోనియా గాంధీది పైసల బంధం అంటే ఒక పద్ధతి ఉంటుంది. విడదీయలేని బంధం అంటే ఏంటిదే? గాంధీ కుటుంబంతో నాది ఎనలేని బంధం, నేనేంటో హైకమాండ్కి తెలుసు, తెలుసు కాబట్టే ఎవరినో ఒకరిని పంపుతాను నీతోటి. నీ పద్ధతి ఏందో, నీ వ్యవహారం ఏందో అక్కడ రాహుల్ గాంధీ గారికి తెలుసు, సోనియా గాంధీ గారికి తెలుసు. కాబట్టి నీ ఎంబడి ఒక తోకను పంపుతాను. భట్టి విక్రమార్కను కొన్ని రోజులు, ఉత్తమ్ కుమార్ రెడ్డిని కొన్ని రోజులు, ఇప్పుడు శ్రీధర్ బాబు వారి వంతు వచ్చింది. నువ్వు పోతా అంటే వాళ్ళు వాచ్ డాగ్స్ లాగా నీ వెంట వస్తారు, అన్నీ తెలిసే పంపుతాను. ఇచ్చిన మాట నిలుపుకుంటా, పదవుల విషయంలో ఈక్వేషన్స్ చూడనని వెల్లడి. నీ పదవులు మునిగిపోను, నువ్వు ఎవరికి పదవులు ఇచ్చుకుంటే మాకేందా? మాకు కావాల్సింది 420 హామీలు నెరవేర్చమని. మోడీతోటి కొట్లాడతావా, మోడీ కాళ్ళ మీద పడతావా మాకు సంబంధం లేదు.
ఇంకోటి ఏంది, కిషన్ రెడ్డిని తిడతావా, కేసీఆర్ని తిడతావా, కేటీఆర్ని తిడతావా, మాకు సంబంధం లేదు. 420 హామీలను బుక్కు కొట్టిండ్రు మీరు, ఓ బుక్ లైట్ కొట్టి మా ముఖాన్ని ఇసిరేసిండ్రు. అది మేము చదువుకొని ఓ ఇంకా వెలిగిపోతాయేమో మా ముఖాలు, ఇంకా వెలిగిపోతాయేమో మా బతుకులు, తెలంగాణ ఇంకా వెలిగిపోతుందేమో అనుకొని చక్కగా తీసుకొచ్చి షై గుర్తు మీద గుద్దినాం. ఆ షై గుర్తు కాస్త మాకు ఇప్పుడు మా బొనిగ బిస్కే శైలి అయిపోయినాయి అవి. కాబట్టి నువ్వు గాంధీ కుటుంబానికి నువ్వు పేగు బంధమా పైసల బంధమా మాకు సంబంధం లేదు. మాకు కావాల్సింది ఈ హామీలు మాత్రమే, సంక్షేమ పథకాలు మాత్రమే, తెలంగాణ అభివృద్ధి మాత్రమే మాకు కావాల్సింది.